ప్రశ్నించిన వాళ్ళ పై కేసులు పెడతారా? అధికారంలోకి వచ్చాక వివక్ష లేని పాలన అందిస్తాను. కొడవలూరు మండలం ఎన్నికల ప్రచారంలో వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. అరాచక పాలన అంతమై ప్రజలు సుఖశాంతులతో ఉండాలి అంటే తెలుగుదేశం పార్టీని గెలిపించాలి అని కోవూరు ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిని శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పిలుపునిచ్చారు. కొడవలూరు మండలం పాతవంగల్లు, తాటాకుల దిన్నె మరియు గౌతమ్ నగర్ గ్రామాలలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న శ్రీమతి ప్రశాంతిరెడ్డి గారికి టీడీపీ మిత్రపక్ష జనసేన, బీజేపీ కార్యకర్తలు ఆత్మీయ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా శ్రీమతి ప్రశాంతిరెడ్డి గారిని ఉద్దేశించి మాట్లాడుతూ, ప్రజాప్రతినిధులుగా ఎన్నికైన వారు ప్రజల పట్ల పార్టీల పేరుతో వివక్ష చూపించే అనాగరిక పద్ధతులు మార్చుకోవాలి అని హితవు పలికారు. ప్రశ్నించిన వారిపై కేసులు పెట్టడం, ప్రత్యర్థి పార్టీ నాయకులు మరియు కార్యకర్తలపై అక్రమ కేసులు పెట్టడం సంస్కారం కాదన్నారు.
నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, నేను ఉమ్మడి ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు నుంచి పోటీ చేస్తున్నారు. కాబట్టి మీరందరూ దయచేసి ఆలోచించి మీ అపూర్వమైన పవిత్రమైన ఓటును మా ఇద్దరికి సైకిల్ గుర్తు మీద వేసి మమ్మల్ని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. నేనైతే అందరికీ ఒకటి చెప్పగలను, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే అది సామాన్యుల ప్రభుత్వాన్ని మీ అందరికీ తెలుసు, నేను చెప్పబడలేదు. ఎందుకంటే 2014 నుంచి 19 వరకు మీరందరూ ఆ ప్రభుత్వంలో, అంతకుముందు 14 ఎన్నిసార్లు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా మీరందరూ దానివల్ల లబ్ధి పొందిన వాళ్లే కానీ ఎవరు నష్టపోయిన వాళ్ళు కాదు. అది కాకుండా ఆ ప్రభుత్వంలో ఏదో ఒకటి రెండు తప్పు చేసింటే తప్పితే ఎక్కడ ఒకే ఊర్లో ఒక మనిషి మీద, ఒక 10 మంది మీద 7 కేసులు 8 కేసులు అనేటివి ఇప్పటి వరకు లేదు, ఎక్కడ చూడలేదు. ఈ స్థానిక నాయకులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఊర్లో ఎవరు కూడా ఎమ్మెల్యే దగ్గర నుంచి ఎవరైనా ఒక పార్టీ గెలిస్తే ప్రతి ఒక్కరూ ఆ ఊర్లో ఉన్న ప్రజలు, ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలు, వాళ్ళు తెలుగుదేశం అయినా వైఎస్ఆర్సీపీ అయినా ఎలక్షన్ వచ్చేదాకా ప్రతి మనిషికి హక్కు ఉంది ఎమ్మెల్యే దగ్గర నుంచి పని చేయించుకోవడానికి. ఎందుకంటే మనం అందరం ఆ కాన్స్టిట్యున్సీలో మనుషులు కాబట్టి ఇక్కడ పార్టీల గురించి పక్కన పెట్టేసి ఒక పార్టీకి పనిచేసే తత్వం గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఇలాంటివి లేవు. కాబట్టి అంతమంది ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చామో అవన్నీ ఇచ్చిన మాటని తిరిగి నేను వచ్చి అన్నీ చేస్తానని చెప్పి మీ స్థానిక నాయకుల సహకారంతో తప్పకుండా అన్నీ చేస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. తప్పకుండా తీస్తాను. అదేవిధంగా ఎల్ల వేళలా నేను అందుబాటులో ఉంటాను. నా తలుపులు ఎప్పుడూ తీసే ఉంటాయి. తెలుగుదేశం నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, సామాన్య ప్రజలు కానీ ఎవరైనా సరే రావచ్చు. కాబట్టి ఏదైనా ఇండివిజువల్ సమస్యగాని ఉంటే మీ నాయకులను తీసుకొని నా దగ్గర రాండి. ఎందుకంటే మీరు ఎవరో తెలియదు కాబట్టి, నేను గుర్తించలేను కాబట్టి వాళ్ళని తీసుకొని వస్తే ఫలానా ఊరమ్మ ఫలానా ఇదంటే తప్పకుండా మీ సమస్యలు నేను తీరుస్తానని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. అందరికీ నమస్కారం. ఇంత ఘన స్వాగతం పలికిన పాత వంగళ్ళు ప్రజలకి, సోదర సోదరీమణులకి, తెలుగుదేశం నాయకులకి, ప్రతిసారి ఎక్కడైతే అక్కడ పరిగెత్తుకుంటూ వస్తున్న నా మీడియా మిత్రులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. లేదు ఈ రోజు మీరు వస్తున్నారని చెప్పి వద్దంటే కూడా ఈ రోజు తీశారు చెత్త, ఇంకా తీస్తానే ఉన్నారు, వాళ్ళు ఇక్కడే ఉన్నారు చూడండి కావాలంటే అని చెప్పి చెప్పారు. ఇప్పుడే చాలా మంది మహిళలు వాళ్ళు పడే బాధలు చెప్పారు. వాళ్ళు చెప్పారు మా పిల్లల మీద, మా వాళ్ళ మీద ఎన్నో కేసులు పెట్టారని. ఆఖరాకి షాపులు పెట్టుకుంటే వాళ్ళు ఆ షాపులు మెట్లు పగలగొట్టయిపోతున్నారు. ఇంత అరాచకం ఇంతకుముందు ఎప్పుడూ లేదు. కాబట్టి ఎవరైనా కూడా నేను ఒకటే చెప్తున్నాను, ఎమ్మెల్యే గారైనా స్థానిక నాయకులైనా ఎవరు కూడా అందరినీ, ప్రజలందరినీ సమానంగా చూడాలని చెప్పి చెప్తున్నాను. రేపు రాబోయే రోజుల్లో కూడా, ఒకవేళ రాబోయే రోజుల్లో కూడా ఇలాంటివి జరగకూడదు అని చెప్పి కూడా మీకు చెప్తున్నాను. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక తిరిగి మళ్ళీ మనం అదే చేస్తే అది చాలా తప్పు అవుతుంది. కాబట్టి నేను అందరికీ చెప్పేది, ప్రజలందరికీ సంబంధించిన మనుషులు సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, ఎమ్మెల్యే కానీ ఏ పార్టీ అనే తారతమ్యం చూపడం సరైన రాజకీయం కాదు, సరైన రాజకీయ నాయకులు చేసే పని కాదు అని చెప్పి నేను మీకు ఎలక్షన్ వచ్చినప్పుడు పోరాడండి, మీ పార్టీ కోసం మీరు గెలిపించుకోండి, మీ లీడర్లను మీరు గెలిపించుకోండి, కానీ మీ మనుషుల్ని మీరు చూసుకోండి. కానీ పనులు చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ ఒక రాజకీయ నాయకుడికి సమానమై ఉండాలి.
అంతేగాని మనము వివిధ రకాలుగా వాళ్ళని ఇబ్బంది పెట్టడం అది చాలా తప్పు. నేను కోవూరు నియోజకవర్గంలో ఏ గ్రామానికి వెళ్ళినా ప్రతి ఒక్కరూ ప్రశ్నించే ప్రతి మనిషి మీద కేసులు పెట్టున్నారు. అది చాలా తప్పు. వాళ్ళు.